ఒక పేషెంట్ టెలికన్సల్టేషన్ లో ఇప్పుడే కన్సల్ట్ అయ్యాడండి. సిక్స్టీ ఇయర్స్ ఏజ్, బీహార్ నుంచి కన్సల్ట్ అయ్యారు వారు. ఎఫ్పిఎస్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, పీపీబిఎస్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది. అలోపతిక్, ఆయుర్వేద, హోమియోపతి మూడు మిక్స్ చేసి తీసుకున్నారు. ఒక టూ మంత్స్ నుంచి షుగర్ మెడిసిన్ తీసుకోవట్లేదు. పేషెంట్ కిడ్నీ బాగా పాడైంది. ప్రోటీన్ అయితే ఎంత ఉందంటే, నేను ఈ మధ్య కాలంలో ఇలా చూడడం సెవెంటీ సెవెన్ థౌసండ్ ఉంది. థర్టీ కంటే ఎక్కువ ఉంటే మనము పాజిటివ్ అంటాం. థర్టీ టు త్రీ హండ్రెడ్ వరకు, త్రీ హండ్రెడ్ పైన ఉంటే మ్యాక్రో ఆల్బుమినూరియా అంటాం. అంటే చాలా ఎక్కువ ఉంది, కిడ్నీ డ్యామేజ్ అయిందని అర్థం. ఆయనకి సెవెంటీ సెవెన్ థౌసండ్ ఉంది. సో అంతవరకు ఏం చేస్తున్నారంటే, కొడుకు హైదరాబాద్ లో జాబ్ చేస్తున్నాడు. సో కొడుకు నా పేషెంట్ అవ్వడం వల్ల తను హాలిడేస్ లో బీహార్కి వెళ్ళి చూసినప్పుడు తన ఫాదర్ ఫుల్ వీక్ అయ్యారని తెలిసి టెలికన్సల్టేషన్ తీసుకున్నారు. సో అది ఒక విలేజ్. ఆ విలేజ్ లో నేను ఇప్పుడు ఇన్సులిన్ డోస్ ఇచ్చినా కూడా వాళ్ళకి ఇన్సులిన్ టైట్రేట్ చేయాల్సి వస్తుంది కదా, ఫస్ట్ అడ్జస్ట్మెంట్. అది కూడా ఎవరు చేయడానికి లేరు. ఒక హోమియోపతి డాక్టర్ ఉన్నారు, నాకు వెంటనే కాల్ కనెక్ట్ చేశారు. సో అతనికి నేను చెప్తున్నది అర్థం కావట్లేదు. సో అతనికి వెంటనే అడ్మిషన్ అవసరం, ఎందుకంటే కిడ్నీ పాడైంది, క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉంది, Uncontrolled Diabetes ఉంది. సో హాస్పిటల్ అడ్మిట్ అయ్యి టైట్రేట్ చేయాల్సి వస్తుంది. ఇంత షుగర్స్ ఉన్న వాళ్ళు సివియర్ కేసెస్ ఓపీడీలో కానీ టెలికన్సల్టేషన్ లో కానీ ట్రీట్ చేయలేమన్నమాట. సో ఇంతవరకు తెచ్చుకోకండి. మీ షుగర్స్ ఫాస్టింగ్ ఎక్కువ అవుతుంది, పీపీబీఎస్ నార్మల్ రేంజ్ కంటే ఎక్కువ అవుతుంది అన్నప్పుడే మీరు కేర్ తీసుకోవాలి. డ్యామేజ్ అయిన ఆర్గాన్స్ మళ్ళీ రివర్స్ చేయడం కష్టం. సో మీతో ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలనిపించింది. షుగర్ పేషెంట్స్ జాగ్రత్త.